హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్లో వీడియోస్ రాకపోవడానికి ఒకే ఒక్క రీజన్, అదేంటంటే డైలీ నేను గుంటూరే తిరుగుతున్నా. గుంటూరు తప్ప ఇంకొక వేరే ఊరు తెలియట్లేదు. ఎందుకంటే పత్తిలోళ్ళు మనకి అటే అవుతూ ఉన్నాయి. అందుకని నాకైతే వేరే ఊళ్ళో అసలు ఏం తెలియట్లేదు. ప్రతిసారి గుంటూరే పెట్టి మిమ్మల్ని అయితే నేను చిరాకు తెప్పిలేను. అందుకని ప్రస్తుతం నేనైతే వీడియో చేయట్లేదు. ఇదిగోండి మన Bolero two point zero vehicle ఇక్కడే ఉంది. దీంతో నేను డైలీ ఒక ట్రిప్ కానీ లేకపోతే రోజు ఇడిచి రోజు కానీ అలా రోజు కంటిన్యూస్గా పడతానే ఉన్నాయి. వేరే ఊరంటూ తెలియట్లేదు. అందుకని మనం వీడియోలు పెట్టండి, అంతేగాని వేరే వేరే రీజన్ ఏం లేదు. ఇదిగోండి ఈరోజు ఉదయాన్నే కూడా ఇదిగోండి పత్తి లోడ్ ఉందంటే మళ్ళీ ఇక్కడికి వచ్చాను. అదే తప్ప ఇంకొక వేరే ఉద్దేశం కానీ అలాంటివి అయితే ఏమీ లేదు. మొత్తం మాకు పత్తి ఇదే సీజన్ అబ్బా. మా మాది పల్లెటూరే, పల్లెటూరులో ఇది తప్ప ఇంకేం ఉండదు. సిటీలో అనుకోండి వాళ్ళు ఎక్కడెక్కడో దూరం దూరంగా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏదో ఒక వీడియో చేయొచ్చు. కానీ నాకైతే ఆ సిచ్యువేషన్ లేదు. మాది పల్లెటూరు కాబట్టి మొత్తం ఇలాగే ఇటే తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. మా గుంటూరు పత్తి మిల్లు ఉంటుంది. ఫస్ట్లో అయితే జూలూరుపాడు వెళ్ళా, మీకు చూపించా కదా. ఇంకా తర్వాత తర్వాత ఇక జూలూరుపాడు వెళ్ళే పని లేదు, డైలీ గుంటూరు పత్తి మిల్లుకి వెళ్తున్నా. అంటే మనకి పత్తిపాడు రోడ్లో ఉంటాయి కదా, అది మన సబ్స్క్రైబర్స్ చాలామంది అక్కడైతే కలుస్తున్నారు, వాళ్ళకైతే తెలుస్తుంది. కొంచెం దూరంగా ఉండే వాళ్ళకైతే అది తెలియదు. జస్ట్ అదే రీజను ఒకసారి మీకు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. కంటిన్యూగా ఎటైనా లాంగ్ వీడియోలు ఏమైనా చేద్దామని చెప్పేసి ఉందిలే, కానీ మనం ఏ లాంగ్ వెళ్ళట్లేదు, ఎటు ఏమీ లేదు. ఇంకా ముఠా వాళ్ళు అయితే ఇక్కడికి రాలేదు. ముఠా వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏంటా అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నా. ఉదయాన్నే వచ్చి వాళ్ళేమో రారా అని చెప్పేసి హడావుడి చేశారు. ఇక్కడికి వస్తే ఎవరూ లేరు. సో అది పరిస్థితి అంతే. ఎటైనా దూరంగా వెళ్ళినా కానీ లేకపోతే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మన బండి వచ్చేసి ఇప్పటికే తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగేసింది. ఇంకొక పదివేలకి సారీ ఇంకో వెయ్యి కిలోమీటర్లు తిరిగితే మనం ఇంజిన్ ఆయిల్ చేంజ్ అవన్నీ అయితే చేయాలి. ఫస్ట్ సర్వీస్ వచ్చేసి పదివేల కిలోమీటర్లకేనంట. అది చేపించేస్తే ఆ రోజు కూడా ఒక వీడియో పెడతాను. అది తప్ప మిగతా ఏ వీడియోలు లేవు. ఇంకొకటి మన దోస్త్ బండి అంటారా, అది కూడా తిరుగుతున్నాను. అప్పుడప్పుడు ఈ బండి నేను డ్రైవర్కి ఇచ్చేసి నేను ఆ బండి వేసుకొని తిరుగుతూ ఉన్నాను. దానికి కిరాయిలు అంటే చాలా తక్కువే వస్తున్నాయి. ఇప్పుడు పత్తిలోళ్ళు అంటే ఆ బండికి ఎక్కట్లేదు, బాగా హైట్ వచ్చేస్తుంది. అందుకని ఈ బండే తీసుకెళ్లాల్సి వస్తుంది. మెయిన్ రీజన్ అయితే అది. ఆ దోస్త్ బండి కూడా తిరుగుతుంది. మీరు ఫస్ట్లో చూశారు కదా, అదే మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు అన్న రెండు బళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక వీడియో తీయమని. ఆయన కోసం జస్ట్ ఆ వీడియో అలా చూపించాను అంతే. రెండు బళ్ళు తిరుగుతాయి కానీ ప్రస్తుతానికైతే నేను ఏ డ్రైవర్ని పెట్టుకోలేదు, జస్ట్ ఆల్టింగ్ రూపంలో ఇస్తున్నాను అంతే.
అది కూడా తెలీదు. మేము మాకు మామిడికాయ సీజన్ అయితే పెద్ద సీజన్ అది. ఆ సీజన్ ఎప్పుడు వస్తుంది ఏంటో అని చెప్పేసి నేను ఎదురు చూస్తున్నా. ఆ సీజన్ వస్తే రెండు బళ్ళు కంటిన్యూగా తిరుగుతాయి. ప్రస్తుతానికైతే మనకి రెండు బళ్ళు తిరగట్లేదు, ఈ ఒక్క బండే తిరుగుతుంది, దీన్నే తిప్పుతున్నాను. అండ్ ఇంకోటి బారు పది అడుగులు అండ్ అడ్డం వచ్చేసి ఆరు అడుగులు కాబట్టి చాలామంది పార్టీలు ఈ బండినే లైక్ చేస్తున్నారు. బొలెరోని పెట్టండి మాకు దోస్తు బండి వద్దు అంటున్నారు. ఎందుకంటే పెద్ద చూపించిన తర్వాత చిన్నదాన్ని ఆటోమేటిక్గా ఎవరైనా సరే వద్దనే అంటారు. సో ఇక్కడ అది జరుగుతుంది. మేమైతే గుంటూరు వెళ్తున్నా. ఈరోజు కూడా ఇప్పుడు లోడ్ చేసేస్తారు. మధ్యాహ్నం నుంచి గుంటూరు అయితే బయలుదేరుతాను నేను. ఓకే, ఇదే నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకుంది. సో ఎవరికైనా ఇంకా ఈ బండిది ఈ వ్లాగులు కాకుండా ఇంకేమైనా వీడియో కావాలంటే కామెంట్స్లో చెప్పండి, ఖచ్చితంగా చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకే, ఉంటా మరి, బాయ్ బాయ్.